Hi, welcome to my channel for people. మిత్రులందరికీ నమస్కారం. 6/7/2025 ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ఆధారంగా కాంగ్రెస్ సర్కార్పై ధర్మయుద్ధమే. నిన్న రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు తొలిసారి కిషన్ రెడ్డి సారు చేతుల మీదుగా అధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేసి బీసీకి ముఖ్యమంత్రి పదవి ఇస్తే నేను కూడా రాజీనామా చేసి బీసీని రాష్ట్ర అధ్యక్ష పదవిలో కూర్చోబెడతానని రామచంద్రరావు సార్ గారు సవాల్ విసిరారు. ఈ సందర్భంగా 6 గ్యారంటీలు, 420 హామీలు 100 రోజుల్లో అమలు చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 600 రోజులైనా అమలు చేయలేదని, విద్యార్థులను ప్రజలను మోసం చేసిందని, కాంగ్రెస్ పార్టీ ఏ ప్రభుత్వము ఇంత వ్యతిరేకత ఎదుర్కోలేదని, ఇంత దారుణమైన వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వం ఎదుర్కొంటుందని సార్ పేర్కొన్నారు. అదే సందర్భంగా 42% బీసీ రిజర్వేషన్ కోసం అసెంబ్లీలో బీజేపీ ఎప్పుడో మద్దతు ఇచ్చిందని అది గుర్తించాలని సార్ పేర్కొన్నారు. ఇంకో రకంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అంటే ఆల్ ఇండియా చీటింగ్ కమిటీ అని కూడా సారు ఎద్దేవా చేశారు. అదే రకంగా కాంగ్రెస్ పార్టీ 100 సీట్లు, 15 ఎంపీ సీట్లు గెలుస్తుందని ఆయన ప్రగల్భాలు పలికారని, ఇదే తరహాలో బీఆర్ఎస్ కూడా ఒకప్పుడు కారు సారు 16 అని చెప్పి కారు సారు ఫామ్ హౌస్కు ఫరారు అనే విధంగా బీఆర్ఎస్ బోల్తా పడిందని ఎద్దేవా చేశారు. ఆ సందర్భంలో మరి రామచంద్రరావు సార్ మాట్లాడుతూ, రానున్న రోజుల్లో నా ముందున్న ప్రధాన లక్ష్యం జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో, స్థానిక సంస్థల ఎలక్షన్లో అత్యధిక సీట్లు గెలిచి మా సత్తా చాటడమే మా ముందున్న లక్ష్యమని సార్ పేర్కొన్నారు. రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందని, ఖచ్చితంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రజలు నమ్మే పరిస్థితి లేదని, అదే రకంగా రైతు బంధు కూడా 15,000 ఇస్తామని రైతులను మోసం చేశారు రేవంత్ రెడ్డి. ఈ సీజన్లో కేవలం 6,000 రూపాయలతో సరిపెట్టుకున్నాడని, అది కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయనే ఉద్దేశంతో ఆ 6,000 కూడా ఇచ్చారని, లేదంటే అవి కూడా ఎగ్గొట్టేవారని చెప్పి రామచంద్రరావు సార్ ఎద్దేవా చేశారు. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ మోసం చేస్తుందని చెప్పి రామచంద్రరావు సారు ఫైర్ అయ్యారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీజేపీని అధికారంలోకి తేవడమే తన యొక్క లక్ష్యం అని చెప్పి సార్ పేర్కొన్నారు. Thank you, ధన్యవాదాలు రామచంద్రరావు సార్.